పల్లె పల్లెలో గుడులే నిలవాలి, సర్కారు సహాయం మెండుగ కలిగి కోవెల్లో నా దీపం వెలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. మన పల్లె పల్లెలో గుడులే నిలవాలి, సర్కారు సహాయం మెండుగ కలిగి కోవెల్లో నా దీపం వెలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. అర్చకుడంటే అందరివాడు, లోకక్షేమమునే కోరేవాడు, అందరి కోర్కెలు తీరాలంటూ ఆశీర్వాదం చేసేవాడు. అర్చకుడంటే అందరివాడు, లోకక్షేమమును కోరేవాడు, అందరి కోర్కెలు తీరాలంటూ ఆశీర్వాదం చేసేవాడు. భగవంతునికి భక్తునికి మధ్యల వారధి అర్చక స్వామిగా. మన పల్లె పల్లెలో గుడులే నిలవాలి, సర్కారు సహాయం మెండుగ కలిగి కోవెల్లో నా దీపం వెలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. శుచి శుభ్రత పాటించేవాడు, శుభ సంకల్పం చేసేవాడు, భక్తి ప్రపత్తులు కలిగినవాడు, వేదాలను పఠించేవాడు. శుచి శుభ్రత పాటించేవాడు, శుభ సంకల్పం చేసేవాడు, భక్తి ప్రపత్తులు కలిగినవాడు, వేదాలను పఠించేవాడు, నియమనిష్టలను తప్పక నిత్యం మంగళ కార్యములని చేసేవాడు. మన పల్లె పల్లెలో గుడులే నిలవాలి, సర్కారు సహాయం మెండుగ కలిగి కోవెల్లో నా దీపం వెలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. మంచి తప్ప ఏ వంచన ఎరుగడు, పుణ్యమే తప్ప పాపమెరుగడు, సత్యము తప్ప అన్యమెరుగడు, దైవ చింతనయ ధర్మము అంటడు. మంచి తప్ప ఏ వంచన ఎరుగడు, పుణ్యమే తప్ప పాపమెరుగడు, సత్యము తప్ప అన్యమెరుగడు, దైవ చింతనయ ధర్మము అంటడు. నమ్మిన స్వామికి అంకితమయ్యి సేవలు చేస్తూ పూజలు చేస్తాడు. పల్లె పల్లెలో గుడులే నిలవాలి, సర్కారు సహాయం మెండుగ కలిగి కోవెల్లో నా దీపం వెలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. మన పల్లె పల్లెలో గుడులే నిలవాలి, సర్కారు సహాయం మెండుగ కలిగి కోవెల్లో నా దీపం వెలిగి ప్రపంచమంతా వెలుగులు నిండాలి. ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి. ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి. జై అర్చక, జై అర్చక సమాఖ్య.